పీటీ వారెంట్ ఈ పేరు చెప్తేనే ఇప్పుడు భయపడాలన్నమాట. ఆల్రెడీ పోసాని కృష్ణమురళి వ్యవహారంలో పీటీ వారెంట్ ద్వారా ఆయన్ని ఎలా తిప్పారో అందరికీ తెలుసు, చూస్తున్నారు, ఇంకా తిరుగుతానే ఉన్నాడు ఆయన, ఆగలేదు ఆయన పర్యటన. ఒక రకంగా జైళ్ళ పర్యటన అని అనాలి. నిజంగా జైలు శాఖ అధికారులు, పోలీసులు, డీజీపీలు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అన్ని పోలీస్ స్టేషన్ తిరుగుతారు లేదో తెలియదు, కానీ ఈయన మాత్రం పోసాని కృష్ణమురళిని మాత్రం మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి చివరి వరకు, చిత్తూరు దగ్గర మొదలు పెడితే ఉత్తరాంధ్ర వరకు, ఇంకా ఉత్తరాంధ్ర మిగిలింది, ఇంకా వెళ్ళలేదు, కానీ అక్కడ కూడా ఆల్రెడీ ఫిర్యాదులు వచ్చినాయి. ఇటు కర్నూలు, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, మదనపల్లి ఒక్కటి కాదు, మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి బోరుగడ్డ అనిల్కి కూడా రాబోతుందా? వాస్తవానికి ఇప్పుడు ఆయనకు కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న బోరుగడ్డ అనిల్ కుమార్కి ఇప్పుడు పోలీసులు పీటీ వారెంట్ మీద కృష్ణా జిల్లా మచిలీపట్నానికి తరలించారు. చిలకలపూడి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో అనిల్ని గురువారం రాత్రి అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఇప్పుడు పీటీ వారెంట్, ఇప్పుడు ఈ పేరు చెప్తే భయపడతారు అరెస్ట్ అయిన వాళ్ళందరూ. ఒక్కసారి పీటీ వారెంట్ కనుక ఇష్యూ చేశారంటే ఆ పీటీ వారెంట్ మీద ఇంకొక స్టేషన్లో ఇంకో స్టేషన్లో కేసులు కొత్తవి పెడతా ఉంటారు అప్పటికప్పుడు. ఆ కేసులు ఫిర్యాదులు రాగానే ఇమీడియట్గా ఈయన తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్, ఆ ఇది తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్. ఒక దాంట్లో బెయిల్ రావడం మొదలు అవుతుందంటే ఇప్పుడు వచ్చి నాలుగు ఐదే బెయిల్ వచ్చినాయి పోసాని గారికి, కానీ ఆయన ఇంకా బయటికి రాలా, వస్తారో రారో తెలియదు, కేసులు ఇంకా పెరుగుతున్నాయి. ఇప్పుడు సేమ్ ట్రీట్మెంట్ బోరుగడ్డ అనిల్ విషయంలో కూడా స్టార్ట్ అవబోతుందా? ప్రస్తుతం అయితే పీటీ వారెంట్ మీద ఆయన్ని మచిలీపట్నం నుంచి, రాజమండ్రి జైల్లో ఉన్న వ్యక్తిని మచిలీపట్నం నుంచి ఇప్పుడు కృష్ణా జిల్లాకు తరలించారు, కృష్ణా జిల్లాలో ఉన్న మచిలీపట్నం తరలించారు.